కాకులు తిరగని దేవాలయం, పెరిగిపోతున్న నంది, అంతమైపోతున్న కలియుగం, ఈ మూడు చరిత్రలు కలిగిన దేవాలయం యాగంటి. Welcome to Telugu temples. కొన్ని సంవత్సరాల క్రితం ఈ యాగంటి బసవన్న చుట్టూ భక్తులు ప్రదక్షిణ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు తిరగడానికి స్థలం లేకుండా స్తంభాల కిందకి పెరిగిపోయింది నంది. కాలజ్ఞానం రాసిన బ్రహ్మం గారు యాగంటి బసవన్న అంత అంతకి పెరిగి రంకె వేస్తే కలియుగం అంతమైపోతుంది అని చెప్పారు. యాగంటి బసవన్న చెవిలో ఏదైనా కోరికలు చెప్తే జరుగుతాయి అని నమ్మకం. ఈ దేవాలయం విశిష్టత ఏంటంటే ఒకే లింగంలో శివ పార్వతులు దర్శనమిస్తారు. ఈ యాగంటి టెంపుల్ నంద్యాల డిస్టిక్ బనగానపల్లిలో ఉంది. హైదరాబాద్ నుండి యాగంటికి మూడు వందల మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. యాగంటి టెంపుల్లో మూడు గుహలు ఉన్నాయి. దర్శనం అయిపోయిన తర్వాత ఈ గుహలను మీరు చూడొచ్చు. యాగంటి టెంపుల్లో పుష్ప టూ మూవీ షూట్ కూడా చేశారు. ఇంకా ఇలాంటి హిస్టారికల్ టెంపుల్ వీడియోస్ కోసం ఈ అకౌంట్ ని ఫాలో చేయండి. ఇంకా మీరు యాగంటి చుట్టుపక్కల టెంపుల్స్ అన్ని కవర్ చేయడానికి మీ ఓన్ కార్ లోనే వెళ్ళండి. మీతో ఓన్ కార్ లేదని బాధపడకుండా లాండ్రే కార్స్ యాప్ లో కార్ బుక్ చేసుకుని వెళ్ళండి. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కోసం బయోలో ఉన్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి.